రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో నెల్లూరు గోమతి నగర్ క్యాంపు కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో మంత్రి నారాయణతో కలిసి టీడీపీ నేతలు, మహిళా నాయకురాళ్లు పాల్గొని పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి జ్యోతి ప్రజ్వలన చేసి పార్టీ జెండాను ఆవిష్కరించి మినీ మహానాడును ప్రారంభించారు. మినీ మహానాడులో అభివృద్ధి పనులపై టీడీపీ నేతలు కార్యక్రమానికి నగర నలుమూలల నుంచి తరలివచ్చిన టీడీపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. దీంతో మహానాడు ప్రాంగణం పసుపుమయంగా మారిపోయింది. జై టీడీపీ, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై నారాయణ అన్న నినాదాలతో మారుమ్రోగిపోయింది. మినీ మహానాడుతో తెలుగు తమ్ముళ్లలో నూతన జోష్ నింపింది. సభలో మహానాడు గురించి వక్తలు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, సిటీ టీడీపీ అధ్యక్షులు మామిడాల మధు, రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షులు ధర్మవరపు సుబ్బారావు, కార్పొరేటర్లు, నాయకులు, ప్రెసిడెంట్లు, కోఆర్డినేటర్లు పాల్గొన్నారు.
మహానాడు సందర్భంగా అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. మరియు తెలుగుదేశం కార్యకర్తలు ఎంత డిసిప్లైన్గా ఉంటారనే దానికి నిదర్శనం ఒక్కరు కూడా కదలకుండా ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నెల్లూరు సిటీ కాన్స్టిట్యున్సీ యొక్క మహానాడు, దాన్ని మినీ మహానాడు అంటారు. దీన్ని ఈరోజు ఇక్కడ కండక్ట్ చేస్తామని నేను టెలికాన్ఫరెన్స్ చెప్పటం, వెంటనే ఇంతమంది రావటం నిజంగా నెల్లూరు సిటీ తెలుగుదేశం కార్యకర్తల యొక్క పట్టుదలకి, వారు చేస్తున్న సేవకి మరొకసారి వాళ్ళందరికీ హ్యాట్సాప్. అనేక మంది అనేక ప్రతిపాదనలు చేశారు. మీకు అందరికీ తెలుసు, 2014-19లో నెల్లూరులో దాదాపు 5,250 కోట్లతో అనేక డెవలప్మెంట్స్ పనులు చేశాం. అయితే 1800 ఓట్లతో యాక్చువల్గా తెలుగుదేశం ఓడిపోవడం జరిగింది. దానికి అనేక కారణాలు ఉంటాయి. అయితే మళ్ళా 2029లో మళ్ళా మన నాయకుడు తెలుగుదేశం పార్టీ అధినేత గవర్నర్ నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను నెల్లూరు నుంచి కంటెస్ట్ చేయమని వారు ఆదేశించడం, 8 నెలల ముందు నేను రావటం, మీ అందరితో కలిసి వీధి వీధి తిరిగాం, ప్రతి ఇంటికి తిరిగాం. అయితే మన నెల్లూరులో 94,000 ఇళ్ళు ఉన్నాయి. 94,000 ఇళ్ళు కవర్ చేయాలనుకున్నా కానీ 84,000 ఇళ్ళు మాత్రమే కవర్ చేయగలిగా. మరొక వారంగా నుండి ఎలక్షన్స్ అవి కూడా కవర్ చేస్తున్నాం. అయితే కవర్ చేయడానికి కూడా కారణం ఏంటంటే ప్రజల యొక్క జీవనశైలి ఎలా ఉంది, ఎందుకంటే నేను కూడా పుట్టి పెరిగింది పేద కుటుంబమే. కానీ ఒక స్టేజ్కి వెళ్ళాం. ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడాలి. చూడకుండా ఉంటే ఒక ఎమ్మెల్యేగా ప్రజలకు ఏం చేయాలో నాకు తెలీదు. ఒక ఎమ్మెల్యేగా ప్రజలకు ఏం చేయాలో తెలీదు. 2014-19లో నేను ఎక్కడ కంటెస్ట్ చేయలే. అప్పుడు ఒక కాన్స్టిట్యున్సీకి కానీ ఒక పార్లమెంటుకి కానీ బాధ్యుని కాదు, రాష్ట్రానికి మంత్రిని. అయినా నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరు గడ్డకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగి 5,225 కోట్లు తీసుకొచ్చి ఎండ్ టు ఎండ్ రోడ్స్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ కావచ్చు, పార్కులు కావచ్చు, ఎన్టీఆర్ సుజల కావచ్చు, అనేక కార్యక్రమాలు స్టార్ట్ చేశాం. కొన్ని పూర్తయినాయి, కొన్ని మిగిలిపోయినాయి. అయితే అప్పుడు ప్రజల్లో నేను పెద్ద తిరగల. అందుకనే 2029లో కంటెస్ట్ చేసే ముందు ప్రతి గడప తొక్కాలి, వాళ్ళ జీవన శైలిని అర్థం చేసుకోవాలి, దానికి తగ్గట్టుగానే ఎమ్మెల్యే అయితే ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక పట్టుదలతో తిరిగా. నేను తిరగటమే కాదు, మా కుటుంబ సభ్యులు, మా మిస్సెస్ కావచ్చు, మా ఇద్దరు కుమార్తెలు కూడా చెప్పా, మీరు కూడా అర్థం చేసుకోవాలి ప్రజల యొక్క జీవనశైలి ఎలా ఉంది. ఒక స్టేజ్కి పోయిన తర్వాత బెంజ్ కార్లలో తిరగటం, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో ఉండటం కాదు. ఎంతోమంది పేదలు, నిరుపేదలు కూటికి లేకుండా సఫర్ అవుతున్నారు. నేను కూడా అక్కడి నుంచి వచ్చిన వాడినే కాబట్టి తిరగాలంటే మా ఇద్దరు కుమార్తెలు ఒక్కొక్కరు 4-4 వార్డులు తీసుకున్నారు. మా మిస్సెస్ అయితే దాదాపు 12 వార్డులు తీసుకొని తిరిగింది. ఈరోజు కూడా చెప్తున్నాను, నెల్లూరుకి వచ్చినప్పుడు కనీసం మీరు ఏ వార్డులలో తిరిగారో అక్కడికి పోయి ఆ కార్యకర్తల్ని హెచ్చరించండి. వాళ్ళ దగ్గర ఫంక్షన్స్ కానీ పార్టీలు ఉంటే మీరు పార్టిసిపేట్ చేయండి, లేదా ఆ వీధుల్లో తిరగండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోమని యాక్చువల్గా చెప్పడం జరుగుతుంది. దానికి మా మిస్సెస్ అయితే ఆల్మోస్ట్ రమాదేవి రెగ్యులర్గా రావటం, మీతో ఇంటరాక్షన్ అవుతుంది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఒకటి ప్రభుత్వము ప్రజలకు సేవ చేయటం, రెండోది కార్యకర్తలు. ప్రభుత్వం ప్రజ సేవ చేయటం అంటే ప్రభుత్వం ఉంది కాబట్టి అనేక పనులు మనం చేయగలం. అది కూడా జనరల్గా పనులు చేయటం అంటే జనరల్గా ఎట్లుంటుందంటే ఆ మంత్రి దగ్గరకో ఎమ్మెల్యే దగ్గరకో ఇంటికి రావటం, ఆ అప్లికేషన్స్ ఇవ్వటం, వాళ్ళ చుట్టూ తిరగటం ఉంటుంది. నేను అదే చెప్పాను, అలా వద్దు, ఆన్లైన్లో ఒక వెబ్సైట్ క్రియేట్ చేస్తాం, మీ సమస్యలు దాంట్లో పెట్టండి, అధికారులకు వెంటనే పంపిస్తాం, సాల్వ్ చేస్తామని. దాదాపు మీరు పంపించిన వాటిలో 90% క్లియర్ చేస్తున్నారు. 10% అవి కూడా రెవెన్యూ ప్రాబ్లమ్స్, ఇంటి స్థలాలకు సంబంధించినవి మాత్రం అవి కఠినంగా ఉన్నాయి. దానికి అనేక సమస్యలు, కోర్టు కేసులు కావచ్చు, అనేక డిస్ప్యూట్స్. అవి కాకుండా ఆల్మోస్ట్ మన ఆర్డీఓ వాళ్ళు 90% సాల్వ్ చేస్తున్నారు.
పబ్లిక్ కూడా యాక్చువల్గా వాళ్ళ సమస్యలను సాల్వ్ చేసుకోవడానికి ఈరోజు పురసేవ అనే ఒక యాప్ తీసుకొచ్చాం. దాంట్లో కూడా అధికారులు యాక్చువల్గా సాల్వ్ చేస్తున్నారు. ఈ విధంగా ఏదైతే సమస్యలు ఉన్నాయో ప్రజా సమస్యలు, ఆ సమస్యల్ని మనం ఖచ్చితంగా తీర్చాలి. అనేక అమెండ్మెంట్స్ రిక్వెస్ట్ చేశారు యాక్చువల్గా. అందులో భగత్ సింగ్ కాలనీ నిజంగా నాకు ఎంతో సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. అది మీ అందరికీ చెప్తున్నా, నేను అండర్ గ్రౌండ్ చేసినా అంత సాటిస్ఫాక్షన్ రాలా, డ్రింకింగ్ వాటర్ చేసినా రాలా, పార్కులు చేసినా రాలా. ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇచ్చింది నాకు నిజంగా రెండు విషయాలు. ఒకటి టిడ్కో హౌస్ గత ప్రభుత్వంలో, అన్నా క్యాంటీన్స్. ముఖ్యమంత్రి గారు ఆ రెండు నాకు ఇచ్చి చేయమంటే పేదల నిరుపేదలకు నిజంగా ఏం చేయాలో ఈ రెండు చేశా, ఎంతో సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. తర్వాత ఇప్పుడు 2029 తర్వాత నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇచ్చింది ఈరోజు ఏదైతే పేదలు నిరుపేదలు భగత్ సింగ్ కాలనీలో 1400 మంది ఉన్నారో వాళ్ళకి సంబంధించిన పట్టాలు నేను ఎలక్షన్లో ప్రామిస్ చేయలే. నేను ఆడికి పోతే సార్ మాకు పట్టాలు ఇప్పించండి, ఇదిగో వాళ్ళు ఏదో కాగితం ఇచ్చేది పట్టా కాదంట, బ్యాంకులకు పోతే రిజెక్ట్ చేశారంటే నేను ఒక మాట చెప్పా, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే, ఎన్డీఏ ప్రభుత్వం వస్తే అధికారులని భగత్ సింగ్ కాలనీ తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని పెడతా, మీతో డిస్కస్ చేస్తా, డిస్కస్ చేసి ఏం చేయాలో చేస్తానని చెప్పా. పట్టాలు ఇప్పిస్తానని చెప్పలా, ఎందుకంటే లీగల్ ఇష్యూస్ నాకు తెలియదు. ఈ విధంగా యాక్చువల్గా పట్టాల విషయంకి వచ్చేళ్ళకే నేను అధికారులని తీసుకొస్తానని చెప్పా. అదేవిధంగా మార్చి 1వ తేదీ పెన్షన్స్ ఇచ్చేటప్పుడు కలెక్టర్ గారిని, జేసీని, ఆర్డీఓని, ఇరిగేషన్ వాళ్ళని, మున్సిపల్ అధికారులందరినీ ఆడికి తీసుకుపోయా, వాళ్ళకి చూపించా, దీనికి పట్టాలు ఇవ్వాలా, ఏం చేయాలో చెప్పమంటే అప్పుడు కలెక్టర్ గారు దీన్ని ఇరిగేషన్ సెక్రటరీతో, రెవెన్యూ సెక్రటరీతో మాట్లాడాలంటే కలెక్టర్ గారిని విజయవాడ పిలిపించా, ఆడ కూర్చొని పెట్టాను వాళ్ళ దగ్గర. వాళ్ళ ఆఫీసర్కి నేనే పోయా. మంత్రులు ఆఫీసర్లు తిరిగి పోరు, ఆఫీసర్లు మంత్రులు దగ్గర వస్తారు. కానీ ఈరోజు మనకు పని కావాలంటే పోవాలనే ఉద్దేశంతో పోయి లీగల్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయించారు. జనరల్గా పట్టాలంటే కలెక్టర్, తహసీల్దార్ ఇస్తారు, కాదు, క్యాబినెట్ సీఎం గారి ఆధ్వర్యంలో అత్యధికమైన ఉన్నత కమిటీ క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయించాను. ఆ పట్టాలు కూడా ముఖ్యమంత్రి గారితోనే నెక్స్ట్ మంత్లో నెల్లూరులో ఇప్పిస్తాను. దానికి నిజంగా ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంది. అయితే నెల్లూరులో ఉన్న 28 వార్డులలో అనేక మంది అడుగుతున్నారు, ఈ పట్టాలు వచ్చిన తర్వాత ఎక్కడికి పోయినా సార్ మాకు పట్టాలు అంటున్నారు. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో కనీసం 5,000 మందికి పట్టాలు ఇవ్వాలనే ఒక టార్గెట్తో వర్క్ చేస్తున్నాను.
ఏది ఏమైనా కొంత టైం పడుతుంది. దీంట్లో వక్ఫ్ బోర్డు పట్టాలు ఒకటి, తర్వాత మన యొక్క ఎండోమెంట్స్ పట్టాలు, ఈ రెండు మాత్రం కొద్దిగా డిఫికల్ట్. ఎందుకంటే వాటికి సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి. అయితే ఏం చేయాలో ముఖ్యమంత్రి గారితో కూడా ఆలోచిస్తున్నాం. ఈ విధంగా అదొకటి. రెండవది ఎన్టీఆర్ సుజల మనం స్టార్ట్ చేసాం, కానీ గత ప్రభుత్వం ఆపేసింది. 2,75,00,000 ఖర్చు పెట్టాం 2014-19లో, వాళ్ళు ఆపేశారు. మళ్ళా దాన్ని యాక్చువల్గా స్టార్ట్ చేసాం. ఆల్రెడీ 1 lakh 1 lakh litres యాక్చువల్గా స్టార్ట్ అయినాయి. 60 ప్లాంట్లు పెడుతున్నాం. అవసరమైతే మరొక 60 పెడతాం, అవసరమైతే మరొక 60 కూడా పెడతామని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తూ, అవసరమైతే ప్రతి బూత్కి 248 బూతుల్లో అవసరమైతే 248 పెట్టిస్తానని ఈ సభా సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ జరుగుతుంది, స్టార్ట్ చేశారు. దాన్ని కూడా 1 ఇయర్లో కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా సంగం బ్యారేజ్ వాటర్ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. అదైతే 6 నెలల్లో పూర్తి చేయమని యాక్చువల్గా ఆదేశం ఇచ్చాను. విఆర్ హై స్కూల్ని 15 కోట్లతో అది రెనోవేట్ చేస్తున్నాం. నాకు సాటిస్ఫాక్షన్ ఇవ్వేది అదొకటి. 2014-19లో నా ఆధ్వర్యంలో 2000 మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి. అయితే గత ప్రభుత్వం ఆ మున్సిపల్ స్కూల్స్ అన్నింటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి మార్చేసింది. అయినప్పటికీ నెల్లూరులో ఉన్న 54 మున్సిపల్ స్కూల్స్ని మోడర్నైజ్ చేస్తున్నాను. దాంట్లో భాగంగా నెల్లూరులోని విఆర్ హై స్కూలు భారతదేశంలో నెంబర్ 1 స్కూల్గా చేసేదానికి ప్రణాళికలు రచించి 15 కోట్ల రూపాయలతో వర్క్ జరుగుతుంది. మా కుమార్తెను కూడా పిలిపించాను హైదరాబాద్ నుంచి, నువ్వు కూడా పార్టిసిపేట్ చేయాలి, నువ్వు పోయి చూడు, అక్కడ ఎన్సీసీ వాళ్ళు చేస్తున్నారు, మీరు కూడా హై క్వాలిటీ ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ విధంగా అక్కడ డైరెక్షన్ ఏమైనా యాక్చువల్గా ఆమెను పిలిపించాను. ఈరోజు ఆమె కూడా పోతుంది, ఆమె కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తుందని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా పార్కులు, అన్ని పార్కులు పూర్తవుతాయి. బోడిగౌడ తోట దగ్గర ఉండే ఆ స్థలాన్ని కూడా ఒక మంచి స్థలం, దాంట్లో ఒక మంచి పార్కు, ఈ పక్క చిల్డ్రన్స్ పార్క్ ఉన్నట్టు ఆ పక్క ఆ పార్కును డెవలప్ చేయమని ఆదేశించాను. దాన్ని కూడా టేకప్ చేస్తున్నాం. ఆ పక్కనున్న 3, 4, 5 ఆ ప్రాంతాల పిల్లలకి అది ఉంటుంది. అది కాకుండా ఒక వాటర్ స్పోర్ట్స్ 9వ డివిజన్లో ఏదైతే లెగసీ ఉందో చెత్త కుప్ప, దాన్ని క్లియర్ చేస్తున్నారు. మరొక 60 రోజుల్లో తీసేస్తారు. ఆల్రెడీ 20% తీసేశారు. 60 రోజుల్లో పూర్తయ్యేందుకు ప్రణాళిక చేశాను. అది అయిపోగానే అక్కడ వాటర్ స్పోర్ట్స్ చక్కగా పిల్లలు ఆడుకోవటానికి ప్రణాళికలు రచించి అధికారులకు ఇచ్చాను. దాన్ని యాక్చువల్గా వాళ్ళు పర్సూ చేస్తున్నారు. ఈ 60 రోజులు అయిపోతానే దాన్ని కూడా టేకప్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ మధ్య 54వ డివిజన్లో ఎంఎస్ఎంఈ పార్క్ 12 కోట్లతో యాక్చువల్గా శంకుస్థాపన చేశాం. అది కూడా పూర్తయితే 104 మందికి ఉపాధి కలుగుతుంది. 26 మంది వ్యాపారవేత్తలు అవుతారు. దాంట్లో మొత్తం 104 మంది పనిచేస్తారు. అంతేకాదు, ఫ్యూచర్లో ఈ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా అక్కడ దాదాపు 500 మందికి ఉపాధి కల్పించేట్టుగా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా 22 ఎకరాల్లో 9వ డివిజన్లో స్థలం ఉంది, మార్కెట్ స్థలం. మొన్నే అచ్చెన్నాయుడు గారి మంత్రి గారితో మాట్లాడాను. మీరు అప్లికేషన్ పంపించండి, అక్కడ మంచి మార్కెట్, కూరగాయల మార్కెట్ డెవలప్ చేస్తామన్నారు. ఆ పక్క ప్రాంతం వాళ్ళందరికీ మున్సిపల్ శాఖ వాళ్ళు లెటర్ పంపించారు. త్వరలోనే వారితో మాట్లాడి అక్కడ ఒక మంచి మార్కెట్ 22 ఎకరాలు ఏర్పాటు చేస్తానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా 100% నెల్లూరు కార్పొరేషన్లో స్వీపింగ్ మిషన్ల ద్వారా చిమ్మాలి, మనుషుల ద్వారా కాదు, వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడుతున్నారని స్వీపింగ్ మిషన్లు యాక్చువల్గా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత 50 కోట్లతో రామిరెడ్డి కెనాలు, ఉయ్యాల కాలువ, గచ్చు కాలువ కెనా అవన్నీ త్వరలో రెనోవేట్ చేయబడుతున్నారు. రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేస్తారు. అలా అయ్యకుండా ఉంటే అండర్ గ్రౌండ్ వేసి కట్టిన దోమలు వస్తాయి. అక్కడ దోమలు రాకుండా ఉండాలంటే ఆ కెనాల్స్ అన్నిటి మీద కూడా కవర్ అయ్యాలి. ఆ ఏర్పాటుకి 50 కోట్లు బడ్జెట్లో ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. జాఫర్ కెనాలు, సర్వేపల్లి కెనాల్లో ఉన్న పూడికి తీయటానికి 1,75,00,000తో ఎస్టిమేట్ చేశారు. దాన్ని కూడా త్వరలో పూడికి తీయబోతున్నారు. అమృత స్కీమ్లో నెల్లూరులో ఉన్న 54 డివిజన్లలో, నెల్లూరు జిల్లాలో ఉన్న అన్ని మున్సిపల్ కార్పొరేషన్లో, రాష్ట్రంలో ఉన్న అన్ని 123 మున్సిపాలిటీస్లో ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి ఇంటికి కొళాయి ఇచ్చే ఏర్పాటు చేయమని ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేస్తే దానికి టెండర్లు కూడా ఈ నెలాఖరులో పిలువబోతున్నానని తెలియజేస్తూ మీ అందరికి ఒకటే చెప్తున్నాను. నేను అతి అతి పేద కుటుంబం నుంచి వచ్చిన వాడిని. మీకు అందరికీ తెలియదు, కొందరికే తెలిసి ఉంటుంది. మీరన్నా రేకులలో బిల్డింగ్లో ఉన్నాను. నేను పుట్టి పెరిగింది ఒక తాటాక గుడిసెలో, హరినాథపురంలో మొదటి వీధిలో 5 ఇళ్ళు ఉండేవి తాటాకులు ఇళ్ళు. 4 బాడికి ఇచ్చేవాళ్ళం, ఒకటి మేము ఉండేవాళ్ళం. ఒక గదే, వంటగది అదే, ఇల్లు అదే, అన్నీ అదే. అక్కడే చదివి అక్కడే విఆర్ కళాశాలలో యూనివర్సిటీ ఫస్ట్ కావటం, ఎంఎస్సి తిరుపతిలో యూనివర్సిటీ ఫస్ట్ కావటం, వెంటనే వచ్చి పార్ట్ టైం లెక్చర్ గంటకి 4 రూపాయలు నా జీతం విఆర్ కళాశాలలో. ఆనం భక్తవత్సరెడ్డి గారు ఆ రోజు ఉద్యోగం ఇచ్చారు, గంటకి 4 రూపాయలు. మొదటి 3 నెలల నా జీతం 120 నేను తీసుకోవాలా.
ఇంట్లో ట్యూషన్ స్టార్ట్ చేశా. నాకు అప్పటికే వేల మంది పిల్లలు ట్యూషన్స్కి వస్తున్నారు. అయితే మేనేజ్మెంటే ఆనం భక్తవత్సలుడు గారు, ఆనం రమణారెడ్డి వాళ్ళ ఫాదర్, ఒక గోల్డ్ మెడలిస్ట్కి ఏంది 3 నెలలకి 120 రూపాయలని నెలకి 400 ఫిక్స్ చేశారు. ఒక 1 ఇయర్ అక్కడ వచ్చేసింది. తర్వాత రిజైన్ చేశా. వాళ్ళు రిజైన్ ఒప్పుకోలా, వాళ్ళు ఆనం భక్తవత్సలుడు గారు ఒప్పుకోలా. ఎవరన్నా పిచ్చోళ్ళు గవర్నమెంట్ ఉద్యోగం వదులుకుంటారా? గవర్నమెంట్ ఉద్యోగం ఎయిడెడ్ పోస్టు, మేము మీకు నీ రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయమని లీవ్ ఇచ్చారు 5 సంవత్సరాలు లాస్ ఆఫ్ పే మీద. నేను ఒకటే చెప్పా, నాకు కాన్ఫిడెన్స్ ఉంది, నా హార్డ్ వర్క్ మీద కాన్ఫిడెన్స్ ఉంది, నేను నా ఇన్స్టిట్యూషన్ డెవలప్ చేసుకుంటా, నాకు ఈ ఉద్యోగం అవసరం లేదు, మరొకరికి ఇచ్చుకోండి అని చెప్తే వాడు ఒప్పుకోవాలా. లీవ్ ఇచ్చారు. లీవ్ బలవంతం మీద ఇచ్చారు. ఇచ్చిన ఆ లీవ్ 2 సంవత్సరాలు ఉంచుకున్నా, 3వ సంవత్సరం రిజైన్ చేశా. అలా ఈరోజు నెల్లూరులో హరినాథపురంలో ఒక తాటాకు గుడిసెలో నుంచి మీకు ఎన్నోసార్లు చెప్పా, మా నాన్నగారు చదివింది 8th ఏ క్లాసు, ఆయన bus conductor, private bus conductor, RTC కాదు. మా అమ్మగారు ఏలుముద్ర చెప్పాను ఎన్నోసార్లు. అక్కడి నుంచి వచ్చాను కాబట్టి నాకు బాధలన్నీ తెలుసు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇల్లు కట్టమంటే పేదలకి టిడ్కో హౌసెస్ తీసుకొచ్చా, అన్నా క్యాంటీన్స్ చేయమంటే చక్కటి అన్నా క్యాంటీన్స్ చేశా. ఈరోజు నెల్లూరులోని 54 స్కూల్స్ కూడా బ్రహ్మాండంగా టేకప్ చేస్తాం మీ అందరి సహకారంతో. నెల్లూరు ఆ యొక్క విఆర్ఐ స్కూల్లో ఏదైతే ఎలక్షన్స్ ముందు ప్రామిస్ చేశానో ఒక 2000 మంది పేదలు నిరుపేదలు చదివిస్తామని చెప్పానో వాళ్ళకి ఇయర్ 1000 మందికి చేస్తాం, నెక్స్ట్ ఇయర్ 1000, అవసరమైతే 5000 మందికి కూడా చేస్తామని తెలియజేస్తూ, అయితే పేదలు నిరుపేదలను ఐడెంటిఫై చేయండి. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, సమాజంలో మనం కొంతవరకు ఉన్నాం, మనకంటే ఇంకా పేదలు నిరుపేదలు ఉండాలి. నేను చూసాను నా కళ్ళతో చూసి చెవులతో వాళ్ళ బాధలు విన్నా. ఆ చుట్టలు చుట్టుకునే వాళ్ళ బాధలు చూస్తే అగమ్మగోచరం. పనికి పోలేరు, వేరే పని చేయలేరు, వాళ్ళ ఏజ్కి ఇంట్లోనే కూర్చొని చేసుకోగలరు, చుట్టలు చుట్టుకుంటున్నారు. 50 రూపాయల నుంచి 100 వస్తుంది రోజుకి. బీడీలు చుట్టేవాళ్ళు కూడా అంతే. వాళ్ళ పిల్లల పరిస్థితి చూస్తే వాళ్ళు వేసుకున్న చొక్కా నిక్కరు అవి చూస్తే నాకు చిన్నప్పుడు గుర్తొచ్చింది. చిన్నప్పుడు మేము వేసుకున్న డ్రెస్సు ఒకరోజు డ్రెస్ వేసుకుంటే దాన్ని తీసేసేది 5 రోజులకో వారానికో. ఆ పిల్లల్ని చూస్తే నాకు అదే గుర్తొచ్చింది, నేను చెప్తున్నా. అందుకే ఎలక్షన్లో నేను అనౌన్స్ చేసింది ఒక చక్కటి స్కూలు, పేదల నిరుపేదలకి భారతదేశంలో ఎక్కడా లేని స్కూలు చేయాలనే ఉద్దేశంతో కంకణం కట్టుకుని ఎన్సీసీ వాళ్ళ దగ్గర చేయిస్తున్నాను. అది ఈ సందర్భంగా అందరికీ చెప్పేది ఏంటంటే, పేదలు నిరుపేదలు మీరు అందరూ ఐడెంటిఫై చేయండి.
తర్వాత కార్యకర్తలకి ఎలక్షన్ ముందు నేను అనౌన్స్ చేయలా, రిజల్ట్స్ వచ్చిన తర్వాత చేయలా, ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చే మధ్యలో అనౌన్స్ చేశా. నేను 10 కోట్లు సంవత్సరానికి ఖర్చు పెడతానని అన్న విధంగా ఇప్పుడు మొదలుపెట్టాను. ఇప్పుడు 200 మందికి యాక్చువల్గా చెక్స్ ఇవ్వాలి, రెడీ అయ్యండి. అయితే ఈరోజే ఇస్తాం అనుకున్నాం, అయితే సమయం అవుతుంది, ఇంకో రోజు ఇస్తామని పెట్టాను. ఎవరైతే ఆన్లైన్లో అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి అంటే కొందరు 2 లక్షలు 3 లక్షలు పెడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు. వ్యక్తిగతంగా 10,000, 15,000, 25,000 చేయగలం. ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు లోన్లు బీసీ కార్పొరేషన్ లోన్స్ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, లేదా వేరే లోన్స్ ఉంటే అప్లై చేయండి, వాటికి చేయిస్తాం. వ్యక్తిగతంగా ఇప్పుడు 3,600 మంది కార్యకర్తలు ఉన్నారు, వీళ్ళలో కనీసం 2,000 మంది చేయాలి. చేయాలంటే ఒక 25,000 యాక్చువల్గా నేను చేస్తున్నా. హాస్పిటల్కి పంపిస్తే హాస్పిటల్లో స్పెషల్ రూమ్ చేయిస్తున్నాను. అందువల్ల అందరికి కూడా రిక్వెస్ట్లు పెట్టేటప్పుడు రీజనబుల్గా పెట్టండి, రీజనబుల్గా. ఇప్పుడు దాదాపు 200 చెక్కులు రెడీ అయ్యి ఉన్నాయి. అవి నెక్స్ట్ సాటర్డే కానీ సండే కానీ షర్ని కానీ మా మిస్సెస్ వాళ్ళు వచ్చి ఇస్తారు వాళ్ళకి. నిజంగా ఎవరైతే పేదలు నిరుపేదలు ఉండారో వాళ్ళకి సేవ చేస్తాం. నేను మాటలు చెప్పే వ్యక్తిని కాదు, మీ అందరికీ తెలుసు. కార్యకర్తలు ఎవరైతే కష్టపడ్డారో ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా 100కి 100 రూపాయలు మరొకసారి చెప్తున్నాను, నేను చేయాల్సిన హెల్ప్ చేస్తానని తెలియజేస్తూ, మహిళలు కూడా చాలామంది మాకు బూత్ కన్వీనర్ ఇవ్వండి, బిఎల్ఏ ఇవ్వండి, యూనిట్ ఇన్ఛార్జ్ ఇవ్వండి అని, ప్రెసిడెంట్ ఇవ్వండి అని పెట్టుకున్నారు. నిజంగా చాలా సంతోషం. చాలామందిని యాక్చువల్గా సెలెక్ట్ చేస్తున్నాం. నా ఉద్దేశంలో అయితే 50-50 ఉండాలి, 50-50, కనీసం 30-70 అన్నా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక్క టెలికాన్ఫరెన్స్తో ఈరోజు ఇంతమంది వచ్చి ఇంత నిశ్శబ్దంగా అసలు కదలకుండా ఉన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఏదైతే కోరుకుంటున్నారో కార్యకర్తలకి ఖచ్చితంగా నా సహాయం ఉంటుందని, మా కుటుంబ సహాయం ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ, నెల్లూరు సిటీని భారతదేశంలో నెంబర్ 1 సిటీగా మాటల్లో కాదు చేస్తామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.